స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం సింహరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి పన్నెండవ తేదీ బుధవారం రోజు వస్తున్నటువంటి పౌర్ణమి తర్వాత ఈ యొక్క సింహరాశి వారి యొక్క జీవితంలో అనేక మార్పులు జరగబోతున్నాయి. ముఖ్యంగా అనుకూలమైన ఫలితాలు అధికంగా కనిపిస్తున్నాయి. ఈ యొక్క పౌర్ణమి తర్వాత ఈ యొక్క సింహరాశి వ్యక్తులు నాలుగు శుభవార్తలైతే వింటారు. అయితే ఎటువంటి నాలుగు శుభవార్తలను ఈ సింహరాశి వ్యక్తులు వినబోతున్నారు, అలాగే మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసు. శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two. తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు సింహరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక సింహరాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఎంత ఉన్నత స్థితిలోకి వెళ్ళినా కానీ ఇంకా ఏదో సాధించాలి అనే తపన వీరిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ఈ తపన కారణంగా కొన్ని సందర్భాల్లో సుఖ జీవితానికి కూడా వీరు దూరమవుతూ ఉంటారు. అలాగే వ్యక్తిగత ప్రతిష్టకు కూడా వీరు ప్రాధాన్యతను ఇస్తారు. ఆర్థిక విషయాల్లో సమర్థులుగా మంచి పేరు కూడా సంపాదించుకుంటారు. అలాగే సింహరాశి వ్యక్తుల్లో నాయకత్వ లక్షణాలు కూడా అధికంగా ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. అయితే ముఖ్యంగా ఈ యొక్క సింహరాశి వారి యొక్క జాతకం ప్రకారం ఈ సింహరాశిలో జన్మించిన వారికి చాలా మందికి రాజకీయ రంగంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. అయితే వీరికి అకస్మాత్తుగా రాజకీయ అధికారం చేకూరుతుంది. అయితే వీరు మంచి స్థితిలోకి రావటానికి చాలానే కష్టపడాలని చెప్పుకోవాలి. అతి సులువుగా మాత్రం ఏది సాధించలేకపోతారు. అతి కష్టం మీద మాత్రమే ఫలితాలను వీరు సాధించగలుగుతారు. అలాగే సింహరాశి వారి యొక్క జాతకం ప్రకారం వీరి యొక్క లైఫ్ లో సమస్యలు కూడా ఎక్కువగా ఉంటాయనే చెప్పుకోవాలి. కుటుంబ బాధ్యతలు కూడా వీరికి అధికంగానే ఉంటాయి. ముఖ్యంగా ఒక బాధ్యతను నెరవేర్చుకునే లోపే మరొక బాధ్యత వీరి ముందుకు వస్తూ ఉంటుంది. ఈ విధంగా సింహరాశి వారి యొక్క జీవితంలో బాధ్యతల వల్ల వీరు చాలా అసంతృప్తికి లోనవుతున్న సందర్భాలు కూడా చాలా ఎక్కువనే చెప్పుకోవాలి. అయితే మీకు కుటుంబ సభ్యుల మద్దతు కూడా అధికంగానే లభిస్తుంది. కుటుంబ వాతావరణంలో ఒడిదుడుకులు, సమస్యలు చాలా వస్తాయి. అయినప్పటికీ వాటిని అధిగమించి మీరు ముందుకు సాగుతూ ఉంటారు. అలాగే కుటుంబ సభ్యుల మధ్య కొన్ని సందర్భాల్లో విభేదాలు వచ్చి దీర్ఘకాలం పాటు వారు దూరమయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. అయితే ఈ యొక్క సింహరాశి వారి యొక్క జీవితంలో గత కొంతకాలంగా వీరు చాలా నెగిటివ్ ప్రభావాలను చూస్తున్నారు. అంటే ఎన్నో రకాల ప్రతికూలతలు వీరి యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. అయితే ముఖ్యంగా సింహరాశి వారి యొక్క జాతకం ప్రకారం ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి పన్నెండవ తేదీన బుధవారం రోజున వస్తున్నటువంటి పౌర్ణమి తర్వాత మాత్రం వీరికి చాలా వరకు అనుకూలమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. ఈ పౌర్ణమి తర్వాత గ్రహస్థితిలో మార్పులు ఈ సింహరాశి వారికి శుభ ఫలితాలనైతే ఖచ్చితంగా అనుగ్రహిస్తాయి. చాలా కాలం నుండి వారు ఎదురు చూస్తున్నటువంటి శుభవార్తలు ఈ సమయంలో వారు వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. దీనికి కారణం మీ యొక్క జీవితంలో మీరు ఇదివరకు చేసినటువంటి పుణ్య కార్యాల ఫలితం కావచ్చు, దాన ధర్మాల ఫలితం కావచ్చు, మీరు చేసినటువంటి సత్కార్యాల ఫలితం కావచ్చు. ఇప్పుడు ఆ ఫలితాన్నైతే మీరు ఖచ్చితంగా అనుభవించబోతున్నారు. ఈ యొక్క పౌర్ణమి తర్వాత అంటే ఫిబ్రవరి పన్నెండవ తేదీ బుధవారం రోజు వస్తున్నటువంటి పౌర్ణమి తర్వాత గ్రహస్థితిలో మార్పులు వీరికి అనుకూలంగా ఉండటం మూలంగా నాలుగు శుభవార్తలైతే వింటారు. ముఖ్యంగా ఉద్యోగార్థుల యొక్క కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. అంటే చాలా కాలంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారు, మీ కోరిక నెరవేరటం లేదని చాలా నిరాశలో కూడా ఉన్నారు. ఖాళీగా ఉండలేక కొంతమంది నచ్చని ఉద్యోగాన్ని చేస్తున్నారు, కొంతమంది కాంప్రమైజ్ కాలేక ఖాళీగా ఉంటున్నారు. ఈ విధంగా ఉంటూ నలుగురిలో అవమానాలు కూడా పడుతున్నారు. అంటే మీ యొక్క జీవితం చాలా నిరాశ నిస్పృహలతో సాగిపోతుంది. ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. కొన్ని కొన్ని సందర్భాల్లో అవకాశాలు చేతుల వరకు వచ్చి చేజారిపోతున్న సందర్భాలు మీ యొక్క జీవితంలో మీరు చూస్తున్నారు. అటువంటి నిరాశ నిస్పృహలతో ఉన్నటువంటి ఉద్యోగార్థుల కోరిక ఈ సమయంలో నెరవేరబోతుంది. చక్కటి ఉద్యోగాన్నైతే మీరు పొందుకోబోతున్నారు. అలాగే ఏదైనా చక్కటి అవకాశం మీ ముందుకు వస్తుంది. ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మీరు భవిష్యత్తులో అందలం ఎక్కే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క సింహరాశి వారికి ఉద్యోగస్తులకి కూడా చాలా అనుకూలమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. ఉద్యోగ జీవితంలో చాలా కాలం నుండి కొనసాగుతున్నారు, కానీ మీ యొక్క లైఫ్ మాత్రం ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్నట్లుగా ఉంది. అంటే ఎటువంటి అభివృద్ధి అనేది మీ యొక్క జీవితంలో కనిపించటం లేదు. ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్నట్లుగా మీ యొక్క జీవితం సాగిపోతుంది. ఆర్థిక పురోగతి లేదు, అలాగే ఎటువంటి ప్రమోషన్లు లేవు. మీరు ఎంత శ్రమ పడుతున్నా కానీ ఆ శ్రమను ఏ ఒక్కరు కూడా గుర్తించటం లేదు. మీ యొక్క పై అధికారులు ఎప్పుడూ కూడా మీ యొక్క శ్రమను గుర్తించటం లేదు. కార్యాలయంలో మీకు ఎటువంటి గుర్తింపు లేదు. ఇటువంటి క్షోభలో, మానసిక వ్యధలో మీరు చాలా నిరాశ నిస్పృహలతో కొనసాగుతున్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో కూడా అద్భుతమైతే జరగబోతుంది. ఆర్థిక పెరుగుదల రావచ్చు, లేదా ప్రమోషన్ కూడా రావచ్చు. అంటే మీ యొక్క అర్హతను బట్టి ఆర్థిక పెరుగుదల విడుదలవ్వచ్చు, లేదా ప్రమోషన్ వచ్చే అవకాశాలు కూడా లేకపోలేదు.
వీటికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ ని ఉద్యోగస్తులు ఈ యొక్క పౌర్ణమి తర్వాత వినబోతున్నారనే చెప్పుకోవాలి. చాలా రోజుల నుండి మీరు కన్న కల ఈ సమయంలో నిజం కాబోతుంది. అలాగే మరికొంతమంది ఈ యొక్క సింహరాశి వ్యక్తులు చాలా కాలం నుండి ఒక మంచి వ్యాపారాన్ని మొదలు పెట్టాలి అనుకుంటున్నారు. కానీ పరిస్థితులు ఏవీ కూడా అనుకూలించడం లేదు. అంటే పెట్టుబడి పెట్టడానికి డబ్బులు సమకూరటం లేదు. కుటుంబ సభ్యుల నుండి మద్దతు కూడా మీకు లభించటం లేదు. ఈ విధంగా మీ యొక్క కల కలలాగానే మిగిలిపోతూ ఉంది. అటువంటి వారి యొక్క జీవితంలో అద్భుతం జరగబోతుంది. ఒకవేళ లోన్ల కోసం మీరు ప్రయత్నం చేస్తున్నారా? లోన్ శాంక్షన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇతరత్రా వేరే వ్యక్తుల దగ్గర డబ్బులు అడిగి పెట్టారా? వారు డబ్బు ఇవ్వటానికి అంగీకరించే అవకాశాలు కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యులు కూడా మీకు సంపూర్ణ మద్దతును అందిస్తారు. ఈ విధంగా మీరు కన్న కల నిజమయ్యే అవకాశాలు ఈ యొక్క సింహరాశి వారి యొక్క జీవితంలో పౌర్ణమి తర్వాత ఉండబోతున్నాయని చెప్పుకోవాలి. ఖచ్చితంగా మీరు వ్యాపారం మొదలు పెట్టడానికి అవసరమైనటువంటి అన్ని పరిస్థితులు కూడా అనుకూలంగా మారతాయి. ఈ విధంగా మీరు కన్న కల నిజమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మరికొంతమంది సింహరాశి వ్యక్తులు ఎవరైతే విదేశాలకు వెళ్ళటానికి చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారో, కలలు కంటున్నారో వారి యొక్క కోరిక కూడా ఖచ్చితంగా నెరవేరుతుందని చెప్పుకోవాలి. విదేశీ యానానికి సంబంధించి ఇదివరకు మీకు ఆటంకంగా నిలిచినటువంటి ప్రతి పరిస్థితి కూడా ఇప్పుడు మీకు అనుకూలంగా మారబోతుంది. ఖచ్చితంగా విదేశాలకు వెళ్ళగలుగుతారు. మార్గం సుగమమవుతుంది. అవకాశాలు కూడా మిమ్మల్ని వెతుకుంటూ వస్తాయి. ఆర్థికంగా డబ్బు సమకూరుతుంది. కుటుంబ సభ్యుల నుండి, సన్నిహితుల నుండి కూడా మీకు సంపూర్ణ మద్దతు అనేది లభిస్తుంది. ఈ విధంగా ఈ యొక్క సింహరాశి వారి యొక్క జీవితంలో ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి పన్నెండవ తేదీ బుధవారం రోజు వస్తున్నటువంటి పౌర్ణమి తర్వాత గ్రహస్థితిలో మార్పులు వీరికి చాలా అనుకూలమైన ఫలితాన్ని ఇవ్వబోతున్నాయి. అలాగే నాలుగు శుభవార్తలైతే వీరు వినబోతున్నారు. ఆ శుభవార్తలు ఏంటో ఇప్పుడు మీరు తెలుసుకున్నారు. మరిన్ని శుభ ఫలితాల కోసం సింహరాశి వారు ప్రతిరోజు ఉదయాన్నే సూర్య నమస్కారం చేసుకుని సూర్యుడికి నీటిని సమర్పించండి. అలాగే ప్రతి శుక్రవారం తులసి కోట దగ్గర దీపం వెలిగించండి. అలాగే ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ కూడా మీకు మేలు చేస్తుంది. మీ శక్తి మేరకు అవసరాల్లో ఉన్న పేదలకు సహాయం చేయండి. దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే ఆర్థికంగా గణనీయమైన పురోగతిని సాధించడానికి ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని కూడా నిత్యం ధూప దీప నైవేద్యాలతో ఆరాధించండి. చక్కటి శుభప్రదమైన ఫలితాలైతే మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజ చేయటం ద్వారా కూడా శుభప్రదమైన ఫలితాలు మీకు కలుగుతాయి. చూశారు కదండి, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి పన్నెండవ తేదీన వస్తున్నటువంటి పౌర్ణమి తర్వాత సింహరాశి వారి యొక్క జీవితంలో వారు ఎటువంటి శుభవార్తలను వింటారో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.